Welcome to our channel. రేపటి నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. రేపు ఇరవై ఏడవ తేదీ మంగళగ్రహం గోచారం పట్ల త్రిగ్రహ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఊహించినటువంటి ధనలాభం ఉంది. ఏ ఏ రాశుల వారికి కలిసి రాబోతుందో పూర్తి వివరాలు తెలుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళ గ్రహము ధనుసు రాశిలో ప్రవేశించినప్పటికీ సూర్యుడు, బుధుడు ఉంటాడు. ఈ యొక్క మూడు గ్రహాలతో కలిపి త్రిగ్రాహి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం యొక్క ప్రభావము మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. ప్రధానంగా ఈ యొక్క రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. కొత్త సంస్థ ప్రారంభంలోనే వీరి ధనవంతులను కెరీర్లో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రేపటి నుంచి వీరికి ఇది ఒక అద్భుత సమయంగా పండితులే తెలియజేస్తూ ఉన్నారు. రేపు జరిగేటటువంటి యొక్క మార్పు వీరి యొక్క జీవితంలో త్రిగ్రహ రాజయోగము అద్భుతాలను సృష్టించబోతూ ఉంది. మొట్టమొదటి రాశి మీనరాశి వారు. వీరికి అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. కొత్త ఏడాది ప్రారంభం వీరికి బాగుంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనువైన సమయము. మంచి లాభాలు ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఇమిడిస్తాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడబోతూ ఉంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఉద్యోగులకు పదోన్నతి, కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపార విషయాల్లో లాభాలు ఉంటాయి. వ్యాపారం విస్తృతమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా దూర ప్రయాణాలు చేస్తారు. ఊహించినటువంటి ధన లాభాలతో ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉంటుంది. ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. వృశ్చిక రాశి వారు గతంలో వేరే చోట నిలిచిపోయినటువంటి డబ్బులు ఈ సమయంలో తిరిగి రాబోతూ ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. కుటుంబం పైన, పెద్దలు, వృద్ధుల ఆరోగ్యంపైన దృష్టి పెట్టండి. త్రిగ్రహ రాజు యొక్క కారణంగా విజయం లభిస్తుంది. కొత్త బాధ్యతలు ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. ఉద్యోగ పోటీ పరీక్షలకు హాజరయ్యేటటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయం. రేపటి నుంచి వీరి జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.